Hi all, beautiful neck set అండి. మల్టీ స్టోన్ కాంబినేషన్లో చాలా ఎక్సలెంట్గా ఉంది. Total neck set with earrings with thread only 330 rupees. And beautiful tikkas each 99 only అండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో అండ్ ఫుల్ బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో ఉన్నటువంటి neck set with thread with earrings 330 rupees only. ఈ షార్ట్లో ఉన్న కలెక్షన్తో పాటుగా ఇంకా మోర్ కలెక్షన్ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఉందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఓపెన్ చేసేసేయండి. Beautiful locket with earrings only 99 rupees. క్యూట్గా చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే మాత్రం. మీకు వీడియోలో ఇంకా చాలా క్లియర్గా ఉంటుంది. ఫినిషింగ్ వైజ్డ్, ప్రైస్ వైజ్డ్ అంతా కూడా మీకు మంచి డిఫరెంట్ స్టోన్ కాంబినేషన్లో neck set with earrings with thread only 299 అండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. గిఫ్టింగ్కి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మోర్ నోటిఫికేషన్స్ అంతా రీచ్ అవుతుంది. బ్యూటిఫుల్ సిల్వర్ సెట్ అండి, single line chain and one more beautiful neck set with earrings with thread and నాను పట్టీతో ఉన్నటువంటి మల్టీ స్టోన్ కాంబినేషన్.